స్వాగతం సుస్వాగతం. GX9 News. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం చిన్నకుండేపూడి గ్రామంలో వరి చేలలో చిరుతపులి అడుగులు గుర్తించినట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. గ్రామ పరిసర ప్రాంతాల్లో చిరుత సంచారం ఉండే అవకాశం ఉందని అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గ్రామ ప్రజలు రాత్రి సమయంలో అప్రమత్తంగా ఉండాలని, అవసరం లేకుండా బయటకు వెళ్లొద్దని సూచించారు. ముఖ్యంగా పశువులను ఒంటరిగా వదిలేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అటవీశాఖ అధికారులు హెచ్చరించారు. పరిస్థితిని పరిశీలిస్తూ ప్రత్యేక బృందాలు గస్తీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
రోజు పెద్ద పులి పాదముద్రలు గుర్తించడం జరిగింది. సో వాటిని పెద్ద పులి పాదముద్రలుగా నిర్ధారించడం కూడా జరిగింది. సో అయితే ఏంటంటే ఆ పులి మనకి అటు వేరే వైపు మన ఈస్ట్ గోదావరి మన ఏలూరు సైడ్ నుంచి మూవ్ అవుతూ ఇటు వచ్చింది. అది ఫారెస్ట్ ఏరియాకి దగ్గరలోనే ఉంది, ఒక 2 కిలోమీటర్ల దూరంలో. దాని కదలిక కూడా ఇప్పుడు ఫారెస్ట్ వైపుకే ఉంది. మన ఇది పురుషోత్తపట్నం ఫారెస్ట్ వైపుకి వెళ్తుంది. సో ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. సాయంత్రము 4:30 5 తర్వాత పొలాల్లో ఉండొద్దు, ఇళ్ళకి వచ్చేయాలి. అట్లనే మీ పశువుల పాకల దగ్గర లైటింగ్ పెట్టుకోవటం అలా చేయాలి. సో పశువులను కూడా అవసరమైతే ఇప్పుడు ఒక 2 రోజుల వరకు ప్రజలు ఎక్కువ ఈ ప్రాంతంలో పొలాల్లోకి రాకుండా ఉండడానికి ట్రై చేయాలి. ఒకవేళ వచ్చినా కానీ గుంపుగా ఒక నలుగురు ఐదుగురు గుంపుగా మూవ్ అవుతూ ఉండాలి. ఎక్కడైనా కనుక ఏదైనా మీరు ఈ పులి పాదముద్రలు కానీ గమనిస్తే కనుక మా దృష్టికి తీసుకురండి. తీసుకొస్తే కనుక మేము వాటికి ట్రాకింగ్ చేస్తూ దాని కదలికలను గమనిస్తాము. సో అదేవిధంగా ప్రజలు పులికి హాని చేయడానికి కూడా ప్రయత్నించకూడదు. అది నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. 7 సంవత్సరాల వరకు కూడా శిక్ష పడే అవకాశం ఉంది. అది మన జాతీయ జంతువు అవటం వల్ల మన గవర్నమెంట్ దానికి అంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో అది ఖచ్చితంగా ఫారెస్ట్లోకి వెళ్ళిపోతుంది, అటువైపే కదలికలు ఉన్నాయి. సో మీ ప్రజలందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.